నైట్ డ్యూటీ అయిపోయింది, ఈవినింగ్కి వచ్చాను. కంటిన్యూషన్గా డ్యూటీ చేస్తూనే ఉన్నాం. ఒక 1 డేస్ బ్యాక్ ఇంటర్ను ఫుల్ బెడ్స్ అయి ఉంటే నేనుండి ఫుల్ బెడ్స్ అవుతున్నాయి,
ఒక నిమిషం ఉండండి అమ్మా.
క్లియర్ చేయండి అని తొందరగా రాయండి డాక్టర్ గారు, ఏదన్నా మాస్ క్యాజువాలిటీ అయితే ఇబ్బంది అవుతుంది, ఏదన్నా డ్రింక్ చేసిన వాళ్ళు ఉన్నా ఏదన్నా గొడవలకు వస్తారు, మనకు ఎందుకు తొందరగా కానివ్వండి అని అంటే అతను డ్రింక్ చేసి పదజాలం అంటే బూతు మాత మాట్లాడుతూ, నా కొడక నీదేంద్రా స్టాఫ్ నర్స్వి, నువ్వు నీగుండా ఏమైద్రా, నువ్వు శాతనైతే చెయ్యి, లేదంటే బయటకు వెళ్ళిపో అన్నాడు. దానికి నేను అలా మాట్లాడటం కరెక్ట్ కాదు సార్ అని చెప్పేసి నేను బయటకు వచ్చాను. తర్వాత అదే ఆ రోజుతోటి అంతా అయిపోయింది. నేను డ్యూటీ అయిపోయి <clears throat> 8 గంటలకు నేను దిగిపోయాను. పోయిన తర్వాత 8 గంటలకు వచ్చిన బ్రదర్ని సిస్టర్స్ని అడిగారంట, పీజీస్ ఇంటర్న్స్ వాళ్ళందరూ ఒక నలుగురు ఐదుగురు దాకా వచ్చేసి, వెంకటంటే ఎవరు, మా అబ్బాయి మీద ఏదో అన్నాడంట అది అని మా ఇంటర్న్ మీద అన్నారని వాళ్ళు వచ్చారంట. అడిగితే ఈవినింగ్ షిఫ్ట్ అని చెప్పి పంపించారంట. మళ్ళీ మార్నింగ్ నేను మళ్ళీ యథావిధిగా 2 o'clock డ్యూటీకి వచ్చాను. డ్యూటీకి రాగానే బయట ఒక 10 మంది దాకా పీజీస్ ఇంటర్న్స్ మొత్తం అందరూ గుమికూడేసి నా సరౌండింగ్ చేశారు. అక్కడ మళ్ళీ నన్ను కొట్టడానికి వచ్చారు. ఏంటి డాక్టర్స్ మీద నువ్వు అలా రావటం ఏంటని అని చెప్పేసి, నేనేం చేయలేదండి, ఒకసారి చూసుకోండి, ఏదైనా ఉంటే క్యాజువాలిటీలో మా పేషెంట్స్ ఉన్నారు, మా వాళ్ళు కూడా ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు, ఒకసారి కనుక్కోండి అని చెప్పే లోపే అలా అంటావా ఇలా అంటావా అని నా మీదకి మీదకి వచ్చేసారు. వచ్చేసినప్పుడే సరేలే అని గోల ఎందుకు అంతటితో సర్దుమణిగిద్దని చెప్పేసి నేనేం చేశానంటే వెళ్ళి అతను హగ్ చేసుకొని సారీ చెప్పాను. సారీ చెప్పేశాను నేను. సరే అంతటితోటి వెళ్ళిపోయారు, అంతటితో కామై వెళ్ళిపోయారు. మళ్ళీ నా డ్యూటీ నేను చేసుకోవడానికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ డాక్టర్ బాసే సార్ గారు వచ్చారు. ఆర్థో డాక్టర్ గారు బాసే సార్ వస్తే బాసే సార్ కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేసినామంటే వాళ్ళ గురించి వివరించుకున్నాడు.
వాళ్ళు ఏం చెప్పారు నాకైతే తెలియదు. తర్వాత నన్ను రూమ్లో పిలిచాడు. నేను సార్ దగ్గరికి వెళ్ళి సరే ఓకే అని చెప్పేస్తే నేను కూడా సారీ సార్, ఏదన్నా నా మిస్టేక్ ఏదన్నా ఉంటే సారీ సార్ అని చెప్పేసి నేను అందరితో బయటకు వచ్చేసాను. ఇంక అందరితో అయిపోయింది. అందరితో అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం డ్యూటీ దిగి నా డ్యూటీ ముగించుకొని వెళ్ళిపోయేటప్పుడు అదే ఇంటర్న్ మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి మేమిద్దరం మాట్లాడుకొని, భయ్యా ఇద్దరు తప్పు ఉంది, ప్రాబ్లం ఏదన్నా సరే ఇంతటితో కాముగా వదిలేద్దాం అని అంటే అతను అన్నాడు, డాక్టర్ గారు అన్నారు, ఇంటర్న్ డాక్టర్ గారు అన్నారు, అన్న పేరు తెలియదు, అన్న ప్రాబ్లం అయితే నాది కాదన్నా, నేను కాదు చెప్పింది, నా పక్కన ఉన్న పీజీస్, లేదా ortho PGs, surgery PGs, medicine PGs వీళ్ళందరూ ఒప్పుకోవట్లేదు, నిన్ను కొట్టాలి, గొడవ చేయాలి, నిన్ను అది చేయాలి, లెటర్ రాయాలి, అది రాయాలి, ఇది రాయాలి, ఆఫ్టర్ ఆల్ ఒక స్టాఫ్ నర్స్ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి నాతోటి ఆ డ్యూటీ దిగేటప్పుడు ఈవినింగ్ టైంలో ఆ విధంగా అన్నాడు. సరే భయ్యా ఇంతటితో ఆపుదాము సారీ అని చెప్పేసి మళ్ళీ నేను హగ్ చేసుకున్నా అతన్ని. హగ్ చేసుకుంటే దానికి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ 2 o'clock మళ్ళీ వచ్చేసారు డ్యూటీకి. మరుసటి రోజు డ్యూటీకి వచ్చేస్తే ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు డ్యూటీ పోగవుతా ఉన్నారు. ఈవినింగ్ మళ్ళీ 2 గంటలకు నేను డ్యూటీకి వచ్చిన తర్వాత PGs, interns, A to Z మొత్తం ఒక 50 మెంబర్స్ దాకా వచ్చారు క్యాజువాలిటీలోకి. అంటే ముందు బయట పోగవుతున్నారు, నేను గమనించాను, ఏంటో వీళ్ళందరూ మళ్ళీ వస్తున్నారు ఏంటని చెప్పేసి నేను గమనించి క్యాజువాలిటీలోకి వచ్చేసారు, మొత్తం అందరూ వచ్చేసారు, గుమికూడి మొత్తం వచ్చేసారు. వచ్చేసి అమ్మటే నా చేయి పట్టేసుకొని లాకిన్ రూమ్లోకి లాక్కెళ్ళడానికి ప్రయత్నించారు. ఆ కార్యక్రమంలో బాగా కొట్టేశారు నన్ను. కింద పడి కొట్టేసి, నా కొడక నువ్వెంతరా, నువ్వు చేతనైతే నువ్వు ఎంబీబీఎస్ చదువురా, నీ చేతనైతే మేము ఎంత కష్టపడుతున్నావు దొంగ నా కొడక నువ్వు అది. ఇంకా అమ్మ బూతులు కూడా తిట్టారు. తిట్టేసి ఆ లోపల మా బ్రదర్ వచ్చారు. మా బ్రదర్ వస్తే మా బ్రదరు అతన్ని కూడా కొట్టారు, అతను కూడా బాగా ఇబ్బంది పెట్టారు. ఈ లోపు మళ్ళీ హెడ్ సిస్టర్ గారు కూడా వచ్చారు. హెడ్ సిస్టర్ వస్తే, ఏ నువ్వేందే చెప్పేది, నువ్వు బయటికి వెళ్ళు పక్క నువ్వు అని ఆమెను కూడా పదజాలంతో వాడారు. ఇట్లా జరిగింది సార్. దీనికి న్యాయం మీరే చేయాలి.
మీ ఇద్దరి మధ్య అసలు ఎందుకు వచ్చింది గొడవ?
పేషెంట్స్ క్లియర్ చేయడం.
ఒక్క సెకండ్.
మా ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చిందనంటే, క్యాజువాలిటీలో 9 బెడ్స్ ఉంటాయండి. 9 బెడ్స్లో వచ్చే పేషెంట్లను బట్టి మనము ఒక్కొక్క పేషెంట్ను చూసేసి ఇంటర్న్ ఏం చేయాలంటే వచ్చిన తర్వాత ఆ పేషెంట్ కనుక్కొని హిస్టరీ లాక్కొని ఆ పేషెంట్ని ఎవరెవరికి డిపార్ట్మెంట్కి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేసి క్లియర్ చేయాలి. ఆ క్లియర్ అనేది ఒక సీఎంఓ చేసుకోవాలి. ఆ సీఎంఓ ఏం చేస్తారంటే లోపల గుచ్చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. కానీ నేనేం చేశానంటే ఆ క్లియర్ చేసే విధానంలో నేను కూడా ఆ పక్కన ఉండేసి, కానీ అన్ని డాక్టర్ గారు తొందరగా రాయండి మీరు, మాస్ క్యాజువాలిటీ ఏదన్నా ఒక 20 మంది దాకా వచ్చి ఏదైనా యాక్సిడెంట్ కేసులు అలాంటివి ఏదైనా వచ్చినప్పుడు ఇబ్బంది పడతాం మనము, తొందరగా రాయండి, మీరు స్లోగా ఉన్నారు కొంచెం ఫాస్ట్గా ఉండండి అని ఒకే ఒక్క పదం అన్నా నేను.
ఇది ఒక్కటే నేను అన్న పదం ఏంటంటే, మీరు స్లోగా ఉన్నారు సార్ డాక్టర్ గారు, మీరు కొంచెం తొందరగా రాయండి అని నేను ఒక్క మాటే అన్నా. ఆ మాట అంటంతో ఒక 10 ఫీట్స్ దూరంగా ఉన్నాడు అతను. అక్కడి నుంచి ఫాస్ట్గా వచ్చేసాడు నా మీదకి. ఫాస్ట్గా వచ్చేసి తూలుకుంటూ వచ్చేసి నా మీదకి కొట్టేంత విధంగా వచ్చాడు. నేనేం చేశానంటే, నేను ఒకవేళ కొడతాడేమో అని చెప్పేసి నేను ఇట్లా చేయబెట్టా, అంతేగాని ఇంక అంతకు మించి ఏం లేదు. అది అయిపోయిన తర్వాత ఇంకా అన్నాడు కదా, అన్నమ్మటే నీ చేతనైతే నువ్వు డ్యూటీ చెయ్యి, నీ చేత కాలేకపోతే నువ్వు బయటకు వెళ్ళిపో అన్నాడు. నువ్వు బయటకు వెళ్ళిపో అని అంటూ, దొంగ నా కొడక నువ్వెంతరా, నువ్వు ఒక స్టాఫ్ నర్సు, మేము చేసేది ఎంబీబీఎస్ అని చెప్పేసి ఇట్లా పదజాలం వాడుతూ వచ్చాడు.
అంటే మీరు స్లోగా ఉన్నారు అని చెప్పిన దానికి.